జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా విజయనగరంలోని అంబటి సత్రం కూడలి వద్ద పత్రికా రంగంలో ఎనలేని సేవలందించిన సివై చింతామణి విగ్రహానికి నగర మేయర్ వెంపాడపు విజయలక్ష్మి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రతినిధులు పీఎస్వి శివప్రసాద్తో పాటు యూనియన్ నాయకులు, సభ్యులు పూలమాలలు వేశారు. అనంతరం ప్రెస్ క్లబ్లో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో మేయర్ మాట్లాడుతూ సమాజంలో పత్రికలు ఎంతో కీలకమన్నారు. ప్రజలకు, ప్రభుత్వానికి పత్రికలు వారధి అని పేర్కొన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో పత్రికలు కీలక పాత్ర పోషించాయన్నారు. సమాజాన్ని జాగృతం చేసి మంచి ఫలితాలు రాబట్టడంలో పాత్రికేయులు అహర్నిశలు శ్రమిస్తూ ఉండటం పట్ల పాత్రికేయులను అభినందించారు.
పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ జాతీయ పత్రికా దినోత్సవం నాడు రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పత్రికా విలేకరులు, మీడియా మిత్రుల ద్వారా ప్రజలకి ఏ వార్తలైనా చేరుతాయి. ఎందుకంటే కత్తి కంటే కలం గొప్పదని పెద్దలు అన్నారు. అలాంటి కలంతో మీరు నిజాన్ని నిర్భయంగా రాస్తూ ప్రజల్లోకి వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అటు రాజకీయ నాయకులు, ఇటు ప్రజాప్రతినిధులు అందరికీ కూడా మీరు వార్తలు రాస్తారు, మీరు నిజాన్ని నిర్భయంగా రాస్తారు. కాబట్టి మీరు ఇలాగే మంచిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ జాతీయ పత్రికా దినోత్సవం నాడు నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ, పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు, మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
వారిని కూడా మనం ఈ సన్మాన కార్యక్రమం చేశాము. రేపు మనకన్నా ఎక్కువ మంది సభ్యులు మహిళలు కూడా ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో, ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో వారిని కూడా సన్మానం చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో మేడం గారికి అంటే సన్మాన కార్యక్రమానికి వచ్చే సమస్యలు ఏవో చెప్పారనుకుంటే మా జర్నలిస్టుల తరఫున ఒక చిన్న విన్నపం ఉన్నదమ్మా. ఇప్పుడు ఈ యొక్క ప్రెస్ క్లబ్ అనేది ఆదాయం అయితే ఏమీ లేదు, కానీ దీనికి మన మున్సిపల్ ఏడున్నర లక్షలు తొమ్మిది లక్షల చిల్లర వరకు కూడా పన్ను అయితే బకాయి ఉన్నది. అది యాక్చువల్గా ఏంటంటే గతంలో కూడా మేము ఈ ఇంత పన్ను బకాయి పడినట్టే రాష్ట్రంలో ఉన్న అనేక ప్రెస్ క్లబ్లకు కూడా ఎలాంటి పన్ను లేకుండా రాయితీలు ఉండేది. మీకు అవకాశం ఉన్నట్లయితే గతంలో ఒక రెండు వేల డబుల్ అసైన్మెంట్స్ని క్యాన్సలేషన్ చేశారు. సో మీ ఆధ్వర్యంలో మా జర్నలిస్టులకు కావలిస్తే మీ పాలకవర్గంకి మీటింగ్ టైంలో మేము వచ్చి ఒక రిప్రజెంట్ ఇస్తాము. ఒక దయాహృదయంతో ఇంత.